యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. Final Quiz Paper 3 ప్రశ్నలు ఒకసారి మనం అలా చూద్దాము. దాని గురించి ఏమన్నా మీకు యూజ్ అవుతుందా? ఇప్పుడు నేను చెప్పే Explanation ఈ వీడియోలో మీకు ఏమైనా యూజ్ అవుతుందా చూసుకోండి ఒకసారి. ప్రశ్నలు చదువుతున్నాను, అలానే చిన్న స్మాల్ స్మాల్ Explanation కూడా ఇస్తున్నాను అనుకుంటున్నాను, కానీ మీకు యూజ్ అవుతుందా లేదా నాకైతే తెలియదు. సో చూసుకుందాం. మొదటి ప్రశ్న, ఆమె అనగా అర్థాలు రాయండి. ఆమె అనగా అర్థాలు రాయండి. రైట్ డైరెక్ట్ రెఫరెన్స్. అలానే అలాగున జరుగును గాక ఈ అర్థం కాకుండా రెండు అర్థాలు రాయండి. ఈ అలాగున జరుగును కాక మనకు తెలిసిన విషయం. మనకు ఆమె అనగానే ఆ అర్థం ఏంటంటే అందరూ చెప్పేది ఒకటే, అలాగున జరుగును కాక అని చెప్తాం అందరం. Okay fine. ఇది కాకుండా అర్థాలు కూడా ఇంకా ఉన్నాయి. అంటే మనకు ఇది ఎట్లా రాయాలంటే ఒక విషయం కూడా చెప్తాను. మనకు ఫర్ ఎగ్జాంపుల్ సంఖ్యాకాండంలో ఒక మాట ఉంటుంది ఆమెను గురించి. అలానే దినవృత్తాంతంలో కొన్ని కనబడతాయి. ఇట్లా కొన్ని కొన్ని పుస్తకాల్లో కొన్ని కొన్ని ఆమెను గురించిన ప్రస్తావాలు మనకు ప్రస్తావన అలా కనబడుతుంది. అలానే ఇంకా ఒకటి చూసుకున్నట్టయితే ఒక పౌలు గారి పత్రికలో కూడా ఆమెను గురించి ప్రతి చివరి వచనంలో ఆమెనని ప్రస్తావించబడుతుంది. వాటికి ఒక Explanation అంటే సంఖ్యాకాండంలో కనబడే ఆమెను గురించి, మిగతా పుస్తకాలు కనబడే ఆమెను గురించి, అలానే పౌలు గారి పత్రికల్లో కనబడే ఆమెను గురించి, ఇలా మనం చూసుకున్నట్టయితే వాటి గురించి ఆమెను గురించి అని మనం ఆలోచించినట్టయితే వాటిని ఇలా అర్థం చేసుకోవచ్చు. వాటికి అర్థం ఇలా వస్తుంది అన్నట్టు మనకు కనబడుతుంది. Okay fine. కానీ అది కాకుండా ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే రైట్ డైరెక్ట్ రెఫరెన్స్ అంటే ఇప్పుడు మనకు వీటికి ఫుట్ నోట్ మీకు తెలుసు, ఎట్లా అర్థం అనగానే డైరెక్ట్ అర్థమే ఉండదు, ఫుట్ నోట్లోనే ఉంటుంది. పైన ఒక అర్థంతో ఉండి దాని ఫుట్ నోట్ కింద ఆమెనని ఉండవచ్చు, లేదా పైన మనకు ఆమెను కనబడి కింద ఫుట్ నోట్లో మనకు ఒక అర్థం కనబడవచ్చు. ఇలా మనకు ఈ యొక్క రెఫరెన్సెస్ అనేటివి కనబడతాయి. కాబట్టి ఇలా ఎత్తుకండి. కానీ ఒక సందర్భంలో ఉన్న వచనాన్ని చూసుకొని వాటిని Explanation రూపంలో మీరు దాన్ని అర్థం చేసుకొని ఒక అక్కడున్న ఆధారాలను బేస్ చేసుకొని ఒక అర్థాన్ని మీరు క్రియేట్ చేసుకొని మీరు వాటిని రాయకూడదు. ఏదైతే రెఫరెన్స్లు ఉన్నాయో వాటిని మాత్రమే రాయండి. ఓకే. రెండో ప్రశ్న, జెకర్యా హగ్గయి ప్రవక్తలు సమకాలీకులు అనడానికి గల రెండు ఆ సందర్భాలు రాయండి విత్ పర్ఫెక్ట్ రెఫరెన్సెస్. అంటే మనం వీళ్ళు ప్రవక్తలు అంటే క్షమించండి, వీళ్ళు సమకాలీన ప్రవక్తలు అని మనకు తెలియపరిచే మనకు ఆధారాలు మన బైబిల్లో ఉన్నాయి. ఒక రెండు ఆధారాలు మాత్రం ప్రూఫ్గా రాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు జెకర్యా హగ్గాయిలు వీళ్ళు ఒకటే కాలం చెందిన వాళ్ళు. అంటే వీళ్ళిద్దరు ఒక కాడ కనబడ్డా ఓకే, ఆ రెఫరెన్స్ రాసిన సరిపోతుంది. లేకపోతే వీళ్ళిద్దరు ఒకే కాలాన్ని మీరు ప్రూఫ్ చేసేలాగానే రెఫరెన్స్లు ఉంటే అవి రాస్తే సరిపోతుంది. అలానే మూడవది, అపోస్తల కార్యములు పుస్తకానికి మూలవాక్యం ఏమిటి, మీరు ఎలాగ చెప్పగలరు? అంటే ఇక్కడ ఒక విషయం గమనించండి. అలానే కింద బ్రాకెట్లో మూలవాక్యంతో 28 అధ్యాయాలను విభజించండి. మీరు ఎలాగ చెప్పగలరు అనే దానికి మీరు రాయాల్సింది ఏది లేదు. అంటే ఇప్పుడు మూలవాక్యం అంటే తీసుకున్నారనుకోండి, తీసుకున్నప్పుడు మీరేం చేయాలి, అది కన్ఫర్మ్ ఎలా మీరు కన్ఫర్మ్ చేసుకుంటారు అంటే 28 చాప్టర్స్ని అంటే మొత్తం 28 అధ్యాయాల్ని ఒక వచనంతో మీరు డివైడ్ చేస్తారు కదా, చేస్తారు కాబట్టి మీరు ఎలాగ చెప్పగలరు అని నేను ఇచ్చాను. కాకపోతే దానికి సపరేట్ ఆన్సర్ ఏదో ఆలోచించకండి. మూలవాక్యం అంటే రాయండి ఫస్ట్. మీరు మూలవాక్యం రాసిన తర్వాత వాటిని డివైడ్ చేయండి, అంతే. ఇదొకటి ఇంత రాసి ఇంత రాస్తే సరిపోతుంది. మీరు ఎలా చెప్పగలరంటే మళ్ళీ ఏదో రాయకండి, మీరు దాని గురించి రాయాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ మూలవాక్యం రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ అపోస్తల కార్యం 1వ వచనం మూలవాక్యము, ఓకే. దాన్ని మీకు ఎలా ఇప్పుడు దీంతో 28 అధ్యాయాల్ని మనం డివైడ్ చేస్తే ఓకే ఇది రీజనబుల్ మూలవాక్యం అన్నట్టుగా అనుకోవచ్చు. అలానే ఒక మూలవాక్యాన్ని వెతకండి ఫస్ట్ అయితే మీరు. అది అపోస్తల కార్యంలో ఉన్న అంటే అపోస్తల కార్యంలో ఉంటుంది. అండ్ అక్కడనే అంటే అక్కడున్న వచనంతోనే 28 అధ్యాయాలు డివైడ్ చేయొచ్చు. అదేంటో వెతకండి, ఆలోచించండి, వెతకండి, దొరుకుతుంది. అలానే నాలుగవది, పౌలు గారి 3 ప్రయాణాలు ఏ అధ్యాయం నుండి ఏ అధ్యాయం వరకు కనిపిస్తాయి? మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం, మూడో ప్రయాణం. ఇది డీటెయిల్గా రాయాలి. అంటే డీటెయిల్ అంటే ఎట్లా అంటే మొదటి ప్రయాణం ఏ అధ్యాయంలో ఏ అధ్యాయం ఏ వచనం నుంచి ప్రారంభమైంది, తర్వాత ఏ అధ్యాయం నుంచి ఏ అధ్యాయం వరకు ముగిసింది, మళ్ళీ రెండో ప్రయాణం ఏ అధ్యాయంలో ప్రారంభమైంది, ఏ వచనం ప్రారంభమైంది, ఏ అధ్యాయం ఏ వచనం ముగిసింది. సేమ్ మూడోది కూడా అలానే రాయాలి. అలానే ఐదో ప్రశ్న, పౌలు గారి 3 ప్రయాణంలో ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళడో ఫుల్ డీటెయిల్గా రాయండి. ఇది మీరు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే మరి ఎందుకు ఇన్ని అపోస్తల గురించి ఇచ్చానులే అంటే ఒకటి ఆలోచించండి. ఇందులో ఒకటి అపోస్తల కార్యాన్ని జనరల్గా ఇచ్చిన క్వశ్చన్ ఏది, అపోస్తల కార్యములు పుస్తకానికి మూలవాక్యం ఏంటంటే ఈ మూలవాక్యంతో 3 అధ్యాయాలు విభజించండి అంటే అపోస్తల కార్యాన్ని మాత్రం బేస్ చేసుకుని ఇచ్చిన ప్రశ్న ఇది ఒకటి మాత్రం. కానీ కింది 2 క్వశ్చన్లు ఏవైతున్నాయో పౌలు గారి 3 ప్రయాణం నుంచి ఏ అయితే ఉన్నాయో ఏ అధ్యాయం చేతి వరకు కనబడుతుంది అని, తర్వాత అక్కడ ఏ ప్రాంతాలకు వెళ్ళాడు ఎందుకు ఇచ్చానంటే ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. ఎందుకు ప్రాముఖ్య ప్రశ్న అంటే మనకు పౌలు గారి పత్రికలు ఉన్నాయి. ఎక్కడ నుంచి రోమపత్రిక వరకు, రోమపత్రిక నుంచి హెబ్రీ పత్రిక వరకు మనకు పౌలు గారి పత్రికలు కనబడతాయి. ఇవన్నీ మనకు అర్థం కావాలంటే, అంటే ఇందులో ఇవన్నీ అర్థం కావాలన్నా, లేకపోతే ఇందులో చాలా వరకు మనకు చాలా పత్రికల వరకు అర్థం కావాలంటే మనకు ఈ మూడు ప్రయాణం నుంచి అర్థం కావాలి. ఇప్పుడు ఆ పౌలు గారి పత్రికలకు మూలమైన వాక్యాలు కానీ, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ కొరింథీ పట్టణం అనుకోండి, దీనికి మూలం ఎక్కడ అంటే ఈ ప్రయాణంలోనే కనబడుతుంది. అలానే అక్కడ కొరింథీలో ఉన్న పరిస్థితులు ఎలాంటివి, లేకపోతే అక్కడ పౌలు గారు ఏం చేశారు అనేది కూడా ఇక్కడనే కనబడుతుంది. అంటే పౌలు గారి పత్రికలు అర్థం కావాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం అర్థం కావాలి, పౌలు గారు ఎన్నో ప్రయాణాలు వెళ్ళారు, తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, అక్కడ పరిస్థితుల గురించి ఏం వివరించకపోతే అక్కడ ఎవరైతే అక్కడ ఉన్న భక్తులు ఎవరు, అక్కడ ఏ భక్తులు అంటే ఏ భక్తులు పౌలు గారికి సహకరించినారు, అలా మనకు జనరల్ ఐడియా మనకు కంపల్సరీ ఉండాలి. ఇది చూసుకోండి. అలానే ఆరో ప్రశ్న, చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకాలు ఏమిటి లేదా గ్రంథాలు ఏమిటి, విత్ పర్ఫెక్ట్ రెఫరెన్స్. ఓకే, చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకాలు ఇవి అనడానికి అంటే ఈ చెరలో ఉన్నప్పుడు రాయబడ్డ పుస్తకాలు అన్నీ మనకు డైరెక్ట్ రెఫరెన్స్లు ఉంటాయి. ఆ రెఫరెన్స్లు అండ్ ఆ బుక్స్ మీరు ఎత్తుకండి. అలానే ఏడో ప్రశ్న, పరలోకానికి వెళ్ళేవారు భూమి మీద ఎలా ఉండాలని దేవుడు తన భక్తుని ద్వారా 5 మాటలను ఒకే జత వచనంలో రాయించాడు. ఇంతకీ ఆ వచనం ఏమిటి అని అర్థం. ఇంతకు జత వచనం అంటే ఏంటిది? ప్రీవియస్ సెమిస్టర్ దాంట్లో మీకు అర్థమైపోయింది. జత వచనం అనగానే 1 and 2, 3 and 4 joint references, 3 14 and 15, 14 to 15, 14 to 15 ఇట్లా కలిపి ఏవైతే ఉంటాయో వచనాలు అలానే ఆ వచనం కూడా ఒకే జత వచనంలో రాయించాడు. పరలోకానికి వెళ్ళడానికి దేవుడు ఒక భక్తుని ద్వారా, ఆ భక్తుని ద్వారా 5 మాటలు పలికించాడు. అంటే 5 సెంటెన్స్ ఉంటాయి దాంట్లో. ఆ రెఫరెన్స్ని మీరు వెతకండి. మీరు రాసే ఏ వచనం దాంట్లో పరలోకానికి వెళ్ళడానికి మనకి 5 పరలోకానికి వెళ్ళేవారు ఇలా ఉండాలని ఒక 5 వాక్యాలు అంటే 5 సెంటెన్స్ ఎక్కడైతే కనబడతాయో ఆ రెఫరెన్స్ రాసినా సరిపోతుంది. నేను అనుకున్న రెఫరెన్స్ రాయకున్నా పర్లేదు. అలానే 8th యెహెజ్కేలు దానియేలు పుస్తకాలు ఉందా, ఎజ్రా 6 నుంచి 10 అండ్ నెహెమ్యా పుస్తకాలు ఉందా, విత్ డైరెక్ట్ రెఫరెన్స్. మీకు రెఫరెన్స్ని బట్టి ప్రూఫ్ చేయండి. ఏది ముందు, ఏ పుస్తకాలు ముందు, ఏ పుస్తకాల తర్వాత ప్రూఫ్స్తోని మీరు రాయండి. మత్తయి 25వ అధ్యాయంలో కనబడే 10 మంది కన్యకల ఉపమానం ఎందుకు చెప్పబడింది విత్ రెఫరెన్స్. ఇది మీరు ఒక 25వ అధ్యాయంలో వెతికితే దొరికేది కాదు, ఇది వేరే అధ్యాయంలో ఉంటుంది. ఒక దీని గురించి చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చెప్పబడింది అంటే ఇట్లా ఏదో దానికి Explanation ఇవ్వకండి. కానీ ఇది ఎట్లా అంటే 25 క్షమించండి, 25వ అధ్యాయంలో మనకు కనబడుతుంది 10 మందిలో కన్యకలు. 10 మంది కన్యకలు 25వ అధ్యాయంలో కనబడినప్పుడు ఓకే బాగుంది. 25వ అధ్యాయం ప్రారంభం అవ్వగానే 10 మంది కన్యకల సందర్భం ఎందుకు చెప్పబడింది? ఇంతకీ యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో, ఈ యొక్క 10 మంది కన్యకల గురించి, 10 మంది కన్యకల గురించి ఉపమానం చెప్పడం జరిగింది? యేసుక్రీస్తు వారు ఈ ఉపమానం చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ రెఫరెన్స్ మీరు రాయండి. అంటే ఏ సందర్భంలో యేసుక్రీస్తు వారు ఆయన ఈ ఉపమానం చెప్పడం, దానికి ఒక రెఫరెన్స్ కూడా ఉంటుంది, దాన్ని రాయండి. రెఫరెన్స్ అనేది 20వ అధ్యాయం 20వ అధ్యాయంలో కనబడేది కాదు మనకు. ఈ ఉపమానం ఎందుకు చెప్పబడింది, 10 మంది కన్యకల ఉపమానం ఎందుకు చెప్పబడింది అనేది మనకు ప్రీవియస్ చాప్టర్స్లో ఉంటుంది, దాన్ని మీరు ఎతికి రాయండి. అలానే 10వ ప్రశ్న, యూదులు చెర నుండి ఎన్ని దఫాలుగా విడుదలయ్యారు? అంటే ఎన్నిసార్లు విడుదలయ్యారు, ఎంతమంది యూదులను చెర నుంచి తీసుకొచ్చారు, అండ్ ఎవరెవరు నాయకత్వంలో విడుదలయ్యారు, అంటే ఎవరెవరు నాయకత్వం అంటే నాయకుడు ఎవరు చూసుకున్నారు. అలానే వచ్చి వారు ఏమేమి పనులు చేశారు, ఏమేమి పనులు చేశారంటే ఎంత నిమిత్తం వచ్చారు వారు ఎంత నిమిత్తం వచ్చారు, ఏ పనుల కోసం వచ్చినారు, వారు ఏ పనులు చేశారు, అట్లా. ఆ కాలంలో ఉన్న రాజులు ఎవరు, ఆ కాలంలో పారసీక రాజులు ఎవరో వారి పేర్లు రాయాలి. వీరి గురించి ఏ అధ్యాయాలు కనిపిస్తాయి, ఏ అధ్యాయాలు కనిపిస్తాయి? హగ్గయి 1-6, హగ్గయి 1-3, జెకర్యా 1-4, అవి కూడా అట్లా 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 రాయాలన్నట్టు. 11వది ఏసయ్య, ఓసయ్య, మీకా సమకాలీకులు అనడానికి రెఫరెన్స్ రాయండి. వీళ్ళు ముగ్గురు ప్రవక్తలు సమకాలీకుల ప్రవక్తలు, సమకాలీన ప్రవక్తలు అనడానికి రెఫరెన్స్ రాయండి. ఇది డైరెక్ట్ రెఫరెన్స్లు ఉంటాయి, మీకు తెలుసు, ఆల్రెడీ ఇచ్చిన క్వశ్చన్ ఇది. ఒకే పుస్తకంలో 12వ ప్రశ్న, ఒకే పుస్తకంలో కనిపించిన విషయమే మరొక పుస్తకంలో మరికొంచెం వివరణతో ఉంటాయి. ఇలా రెండు పుస్తకాల పేర్లు రాయండి. ఇది జనరల్ క్వశ్చన్, ఇది ఒకటి మాత్రమే జనరల్ క్వశ్చన్. కానీ సిమిలర్గా మీరు ఏం చేస్తారంటే రాసిన పుస్తకాలు ఏవైనా ఓకే నిజమే ఇవి, దీంట్లో అంటే ఈ పుస్తకంలో కనబడిన సందర్భాలే అన్నీ కూడా ఇక్కడ ఈ పుస్తకంలో కనబడుతున్నాయని ఇది ఎవరైనా ఓకే అనేలా ఉండాలి పుస్తకాలు. అవి ఏంటో చూడండి. తర్వాత 13వ ప్రశ్న కూడా జనరల్ క్వశ్చన్. ఏసఐ నుండి మలాకి పుస్తకాలలో హబక్కూకు కాకుండా 6 పుస్తకాలు యూద జనాంగం గురించి రాయబడ్డాయి, అవి ఏంటో రాయండి. యూద జనాంగం గురించి రాయబడ్డ పుస్తకాలు 6 ఉన్నాయి, ఏంటో రాయండి. 14th question, నాయకులు అండ్ న్యాయాధిపతులు, రాజులు, ప్రవక్త వీరు ఎందుకు ఏర్పడ్డారో ఈ ప్రశ్న ఇంకా చాలా పెద్ద ఇద్దాం అనుకున్నాను, కానీ నాకున్న బిజీ వల్ల ఇవ్వలేకపోయాను. ఇంకా అపోస్తలులు, తర్వాత ఎగ్జాక్ట్రా ఇంకా చాలామంది అనుకున్నాను, కానీ నాకు టైం బిజీ ఉండాలని నేను ఇవ్వలేకపోయాను. మీరు ఏం చేశారంటే నాయకులు అనేటోళ్ళు, నాయకులు అంటే ఎవరు? ఎవరు నాయకులు అంటే ఎవరు? వారి పేరు నేను చెప్పొద్దు, పేరు చెప్తే మీకు ఆన్సర్ దొరికిపోతాయి. నాయకులు ఫర్ ఎగ్జాంపుల్ యెహోషువ నాయకుడు. ఓకే, యెహోషువ నాయకుడు అనుకుంటే ఆయన అసలు నాయకుడుగా ఆయన ఎందుకు ఏర్పడాల్సి వచ్చింది ముందుగా అది మీరు రాయాలి. నాయకుడు అవసరత ఏమిటి, నాయకుడు ఎందుకు, నాయకుడు అనడానికి నాయకుడు అనేవాడు ఎందుకు వచ్చిండు అది రాయండి. న్యాయాధిపతుల అవసరత ఏముంది, న్యాయాధిపతులు ఎందుకు వచ్చారు, అలానే రాజులు ఎందుకు వచ్చారు, రాజులు అనేటోళ్ళు వాళ్ళ అవసరత ఎందుకు వచ్చింది, లేకపోతే వాళ్ళ రాజుల అవసరత వచ్చిందా, లేకపోతే ఎవరు అడిగి అంటే మనుషులు కోరుకున్నారా, లేకపోతే ఈ యొక్క రాజులు ఎందుకు రావాల్సి వచ్చింది, అంటే ఏ కారణంతో రావాల్సి వచ్చింది. తర్వాత ప్రవక్త అనగా అర్థం ఏంటి, లేకపోతే ప్రవక్త అనగా అర్థం ఏంటి, లేకపోతే ప్రవర్తన ఎందుకు, ప్రవర్తనే అతను ఎందుకు రావాల్సి వచ్చింది. ఓకే, వీరు ఎందుకు ఏర్పడ్డారు. ఓకే, ఇవన్నీ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, అందరికీ వందనాలు, అందరికీ ఆల్ the best. Paper 1లో అసలు సరిగా చూడను, అంటే అందరు కూడా 30/30 వేస్తాను. పేపర్ 1లో అందరికి కూడా మార్క్స్ 30/30 వేస్తాను. అది కూడా క్విజ్ రాసిన వాళ్ళకి, క్విజ్ రాయని వాళ్ళకు మార్క్స్ ఇవ్వను. క్విజ్ ఎవరైతే రాస్తారో పేపర్ 1 వాళ్ళందరూ కూడా 30/30 మార్క్స్ ఇస్తాను. కానీ పేపర్ 2లో మాత్రం పేపర్ 2 అండ్ పేపర్ 3లో కొంచెం తప్పున్నా, అంటే ప్రశ్న సరిగా రాయకుంటే హాఫ్ మార్క్ కట్ చేయడం జరుగుతుంది, లేదా హాఫ్ లేదా 1 మార్క్ కట్ అవుతుంది. కాబట్టి ప్రశ్నను సరిగా చదివి, ప్రతి ప్రశ్న సరిగా చదివి, సరిగా ఆలోచించుకొని సరిగా సమాధానం రాయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ప్రశ్నను సరిగా చదవకుండా సమాధానం చక్కగా రాయకపోతే మాత్రం మీకే మార్క్ పోతుంది. కాబట్టి అందరికీ అర్థం కోరుకుంటున్నాను. అలానే ముఖ్య ప్రకటన ఒకటి ఉంది. ప్రకటన ఏంటంటే జనవరి 5వ తేదీన నుంచి మనకు క్విజులు అనేటివి ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిరోజు క్విజెస్ ఉంటాయి. ఉదయం 6 గంటలకు క్విజ్ పెట్టడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల వరకు రాసి పంపించాలి. అలా రాత్రి క్విజ్ మనకు 8 గంటల నుంచి 8:30 గంటల వరకు క్విజ్ ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా అర్థం అనుకుంటున్నాను. అందరూ కూడా సిద్ధపడండి. అందరికీ ఆల్ the best and అందరికీ వందనాలు. అందరూ కూడా ఈ పేపర్ 2లో, పేపర్ 3లో, పేపర్ 2 అండ్ 3లో అనేక మార్కులు తెచ్చుకుని ఆశిస్తున్నాను. అందరికీ వందనాలు.